నాగుల చవితి పర్వదినాన్ని కొద్దిమంది ధనార్జనే ధ్యేయంగా అక్రమంగా రుసుమును వసూలు చేస్తూ భక్తులను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. దీంతో మహిళలు పార్కు నిర్వాహకుల తీరుపై మండిపడ్డారు. tirupati నగరపాలక సంస్థ ఆధీనంలో ఉన్న శ్రీ పద్మావతి ఉద్యానవనంలో నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని పాముల పుట్టకు మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. నగరంలోని మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పుట్టకు పాలు, గుడ్లు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఇదంతా నాణానికి ఒకవైపు అయితే మరోవైపు ఉద్యానవనంలో నాగాలమ్మను దర్శించుకునేందుకు వచ్చిన భక్తుల వద్ద నుండి 20 రూపాయలు చొప్పున డబ్బులను వసూలు చేయటం పట్ల స్థానికులు, మహిళలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. భక్తితో నాగాలమ్మ ఆలయానికి వస్తే రుజుము వసూలు చేస్తారా?
బైరాబట్టి పార్క్లో గుళ్ళో ఈరోజు నాగుల చవితి ప్రతి సంవత్సరం వసూలు చేస్తున్నాడు. సరే మేము కూడా అడిగాం, అడిగినా కూడా మేము మెయింటింగ్ అది ఇది అన్నాడు. అప్పుడంటే మున్సిపాలిటీకి లేదు, సరే పోనీలని వదిలేసాం. ఇప్పుడు మున్సిపాలిటీకి ఇచ్చేసినా కూడా ఇంకా కూడా వసూలు చేస్తా ఇప్పుడు 516 వసూలు చేస్తున్నాడు, 1116 వసూలు చేస్తున్నాడు. అందరూ బండ్లు ఉన్నాయి, బండ్లు పక్కన బండ్లు పెట్టేసి ఆయన వారిగా బండ్లు అవి ఆయన బండ్లు పెట్టి ఆ బండ్లలో కూడా వసూలు చేస్తున్నాడు.
కాదమ్మా, వాడు ఇప్పుడు ఉండేవాడు 10 ఇస్తాడు, బలవంతంగా కూడా 100 అట్లా వసూలు చేస్తున్నాడు.